మన ఆలోచనల్లో మంచితనం ఉంటే ఎవరు ఎక్కడైనా హాయిగా బ్రతకొచ్చు. కుల మత పిచ్చి లేకుంటే శాంతి పరడవెల్లుతోంది. అందుకు ఉదాహరణ గుంటూరులో ప్రఖ్యాతిగాంచిన జిన్నా టవర్స్. ఇది హిందూ ముస్లింల స్నేహానికి ప్రతీక. అంతెందుకు, పాకిస్తానీయులు ఫాదర్ ఆఫ్ the nation గా పిలుచుకునే మహమ్మద్ అలీ జిన్నా పేరు మీద టవర్ ఉన్నా కూడా శాంతియుతంగానే అన్ని వర్గాలున్నాయి, ఇక ముందు కూడా ఉంటాయి. ఇంత బలంగా చెప్పడానికి సాక్ష్యం జిన్నా టవర్స్. మన దేశానికి పరమశత్రువైన పాక్కు చెందిన జిన్నా పేరు పెట్టుకోవడం అంటే అంత సామాన్య విషయం కాదు. అయితే ఇది నిర్మించినప్పుడు జిన్నా మనకు శత్రువు కాదు. ఎందుకంటే జిన్నా కూడా స్వతంత్రోద్యమంలో గాంధీతో కలిసి బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాడారు. లండన్ లో ఎల్ఎల్బి చదువుకొని అక్కడే న్యాయవాద వృత్తిలోనే కొన్నాళ్ల పాటు గడిపారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో భారత్కు వచ్చి దేశంలోని నాయకులతో కలిసి స్వతంత్ర పోరాటాన్ని పతాక స్థాయికి తీసుకెళ్లారు. అయితే భారత కాంగ్రెస్ లో ముస్లింలకు సరైన ప్రాతినిధ్యం లభించడం లేదని ముస్లిం లీగ్ స్థాపించారు జిన్నా. అయినా బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాటం సాగించారు. ఆ క్రమంలోనే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో సత్తెనపల్లి దగ్గరలో హిందూ ముస్లింల మధ్య మత ఘర్షణలు జరిగాయి. దీంతో పోలీసులు కేసు పెట్టి వారిని జైలుకు పంపారు. స్థానిక కోర్టు పద్నాలుగు మందికి జీవిత ఖైదు విధించింది. దీంతో జిన్నాతో నాటి గుంటూరు ఎమ్మెల్యేగా ఉన్న లాల్ జాన్ బాషా మతపరమైన హింసకు ఆయనతో కలిసి వ్యతిరేకంగా పోరాడారు. అంతేకాదు, శిక్ష పడ్డ వారి తరపున బాంబే హైకోర్టులో పిటిషన్ వేయించారు ఆయన. అప్పటికే జిన్నాతో పరిచయం ఉండడంతో తమ వారి తరపున కేసును వాదించేలా ఒప్పించారు. గుంటూరు వాసుల తరపున స్వయంగా మహమ్మద్ అలీ జిన్నా వాదించి వారి శిక్షను రద్దు చేయించారు. దీంతో వారంతా జైలు జీవితం నుంచి బయటపడ్డారు. ఆ తర్వాత జిన్నాను తమ గుంటూరుకు రావాలని కోరగా వస్తానని మాటిచ్చారు కూడా జిన్నా. దీంతో క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేయాలని లాల్ జాన్ బాషా భావించి ఏర్పాట్లు చేశారు. అందుకు మహమ్మద్ అలీ జిన్నాను ఆహ్వానించారు. మహమ్మద్ అలీ జిన్నా వస్తున్నారని భారీగా ప్రచారం కూడా చేయించారు. స్థానిక స్వాతంత్ర సమరయోధులైన కొండా వెంకటప్పయ్య పంతులు, కల్లూరు చంద్రమౌళి, ఉన్నవ లక్ష్మీనారాయణ, కాశీనాథుని నాగేశ్వరరావులు కూడా వచ్చేందుకు అంగీకరించారు. జిన్నా టవర్ సెంటర్ ఉన్న ప్రాంతంలోనే భారీ సభను ఏర్పాట్లు చేశారు పాషా. అంతేకాదు, స్వాతంత్ర పోరాటంలో ఉన్న ఉద్దండులంతా సభకు వచ్చారు. జిన్నా కోసం అందరూ ఎదురు చుట్ట మొదలు పెట్టారు. కానీ అనివార్య కారణాల వల్ల రాలేకపోతున్నానని చివరి నిమిషంలో సభికులకు సమాచారం అందింది. కానీ జిన్నా తరపున ఆయన సన్నిహితుడైన జుదా లియాఖత్ అలీ ఖాన్ ఈ సభకు హాజరయ్యారు. వారితో పాటే అందరూ పాల్గొని సభను విజయవంతం చేశారు. ఈ సభ గొప్పగా జరిగింది. ఆంగ్లేయులను దేశం నుంచి ప్రారదోలాలని నినందించారు సభికులు, ప్రజలు. అయితే జిన్నాకు గుర్తుగా ఒక స్తూపం నిర్మించాలనుకున్నారు లాల్ జాన్ పాషా. అంతేకాదు, అది హిందూ ముస్లింల ఐక్యతకు చిరునామాగా ఉండాలనుకున్నారు. స్వాతంత్రానికి పూర్వమే పన్నెండవ శతాబ్దపు నిర్మాణ పద్ధతుల్లో పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి నలభై ఐదు మధ్య ఒక టవర్ను నిర్మించారు. దాదాపు మూడేళ్ల పాటు ఈ నిర్మాణం సాగింది. మధ్యలో ఎన్నో ఆటంకాలు ఏర్పడినా కూడా లాల్ జాన్ పాషా చొరవతో జిన్నా టవర్ పూర్తి చేశారు. అంతేకాదు, దీనికి మొదటి నుంచి ఆకుపచ్చ రంగునే వేసేవారు. ముస్లిం లీగుకు గుర్తుగా ఆ రంగును ఉంచారు. అలాగే శాంతియుతంగా అన్ని మతాలు కలిసి ఉండేందుకు గుర్తుగా ఉండాలని ఏర్పాటు చేశారు. దీనికి జిన్నా టవర్ అని పేరు పెట్టారు. అయితే స్వాతంత్రానికి ముందే ఈ టవర్ నిర్మాణం పూర్తయింది. అంతా హాయిగానే ఉన్నారు. కానీ దేశం విభజనకు గురైనప్పుడు హిందూ ముస్లింల మధ్య రెండు దేశాల్లో చాలా ఘర్షణలు జరిగాయి. లక్షలాది మంది చనిపోయారు. చాలా మంది ముస్లింలు పాకిస్తాన్ కు వెళ్లిపోయారు. అయితే అంత మత ఘర్షణలు జరిగినా కూడా గుంటూరులో మాత్రం శాంతి పరడవెళ్లింది. స్వాతంత్రానికి ముందే ఇది నిర్మించారు కాబట్టి జిన్నా పాకిస్తాన్ వెళ్లిన తర్వాత వారి నిర్ణయాలకు ప్రభావాలకు లొంగకుండా, ఆవేశానికి లోను కాకుండా నాటి పెద్దల హుందాగా వ్యవహరించారు. ఆ తర్వాత ఆ టవర్ చుట్టూ హిందువుల షాపులు వెలిశాయి. అంతెందుకు, ముస్లింలు ఏర్పాటు చేసుకున్న వాణిజ్య సముదాయాలకు లాల్ బహదూర్ శాస్త్రి పేరుంటుంది. ఏదైతే లక్ష్యంతో జిన్నా టవర్ ను ఏర్పాటు చేశారో అది నెరవేరింది. మత సామరస్యానికి చిహ్నంగానే గుర్తుపెట్టుకున్నారు. ఆ తర్వాత గుంటూరు ప్రజలు కూడా దానిని స్వాగతించారు. ఆ తర్వాతి కాలంలో పాకిస్తాన్ తో భారత్ యుద్ధం చేసినప్పుడు ఆ దేశ జాతిపిత పేరుతో ఇక్కడ టవర్ ఎందుకు కూల్చివేయాలని కూడా కొంతమంది అతివాదులు ప్రయత్నించారు. కార్గిల్ యుద్ధ సమయంలోనూ జిన్నా టవర్ ను కూల్చేయాలని కొంతమంది ధర్నాలు కూడా చేశారు. అయితే నాటి పాకిస్తాన్ అధ్యక్షుడు ముషారఫ్ భారత్ వచ్చినప్పుడు మా దేశంలో అంటే భారతదేశంలో మతాలకు అతీతంగా శాంతి భద్రతలకు జిన్నా టవర్ సాక్షిగా నిలబడిందని పాక్ హైకమిషన్ కు ఈ గుంటూరు టవర్ ఫోటోలను అందించారు. వాటిని చూసి ముషారఫ్ నుంచి పాకిస్తానీలు ఆశ్చర్యానికి గురయ్యారు. ఇలా ఎన్నో పరీక్షలకు నిలబడి జిన్నా టవర్ నిలబడింది. ఇప్పుడు ఆకుపచ్చ రంగు నుంచి మువ్వన్నెల రంగుకు మారి గత చరిత్రకు సాక్షిగా నిలబడింది జిన్నా టవర్. ఇక్కడే పెద్ద గుంటూరు వ్యాపార కేంద్రం ఉంది. నాటి నుంచి నేటి వరకు జిన్నా టవర్ ఎన్నో వివాదాలకు సాక్షిగా కనిపిస్తోంది. అయితే స్వాతంత్రానికి ముందు నిర్మించిన ఈ టవర్ శాంతి సామరస్యాలకు గుర్తుగా చూడాలనేది నిర్వివాదాంశం. అందుకే కాలం పెట్టిన ప్రతి పరీక్షకు నిలబడింది. అసలు జిన్నా పేరు మీద పాకిస్తాన్ లో కూడా టవర్ లేదు. ఎన్నో విశ్వవిద్యాలయాలు, రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్టులు ఇలా వేలాది సంస్థలకు పేరున్నా కూడా ఒక టవర్ మాత్రం జిన్నా పేరు మీద లేదనేది వాస్తవం. కేవలం మన భారత్ లోనే, అది కూడా మన గుంటూరులో ఉండడం విశేషం. ఇది గొప్పగా చెప్పుకునే విషయం కాదు, కానీ చరిత్రకు సాక్ష్యం. నాటి స్వాతంత్ర పోరాటానికే కాదు, హిందువులు ముస్లింల ఐక్యతకు కూడా గుర్తు. పాకిస్తాన్ కు చెందిన జిన్నా టవర్ అలా మన ప్రాంతంలో నిలబడింది. దాని వెనుక ఇంకా ఎంతో చరిత్ర ఉన్నా కూడా చాలా వరకు వాటిని నిక్షిప్తం చేయలేదు. దీంతో పొడి పొడిగానే మనకు జిన్నా టవర్ గురించి తెలిసింది. మరి జిన్నా టవర్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.